Visakha dairy chairman Adari Anand Kumar పది మంది డైరెక్టర్లు తమ మద్దతుదారులతో కలిసి బుధవారం మధ్యాహ్నం భారతీయ జనతా పార్టీలో చేరారు. వారికి రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి కండువాలు కప్పి ఆహ్వానించారు. బీజేపీలో చేరిన వారు పార్టీ సిద్ధాంతాలు, క్రమశిక్షణకు కట్టుబడి పనిచేయాలని పురంధేశ్వరి అన్నారు. చైర్మన్ సహా డైరీ డైరెక్టర్లు శరగడం వరహ వెంకటశంకర్రావు, సీరంరెడ్డి సూర్యనారాయణ, కోళ్ల కాటమయ్య, దాడి పవన్ కుమార్, ఆరంగి రమణబాబు, చిటికెల రాజకుమారి, రెడ్డి రామకృష్ణ, సుందరపు ఈశ్వర్, పరదేశి గంగాధర్ తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం బీజేపీ కార్యాలయంలో పురంధేశ్వరి సమక్షంలో భాజపా కండువా వేసుకున్నారు. పురంధేశ్వరి మాట్లాడుతూ ఆనంద్ కుమార్ తండ్రి ఆడారి తులసిరావు వారి కుటుంబంతో తమ కుటుంబానికి ఎప్పటి నుంచో అనుబంధం ఉందన్నారు. కార్యక్రమంలో భాజపా జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజు, ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్, పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితుడమై బీజేపీలో చేరినట్లు ఆడారి ఆనంద్ కుమార్ వెల్లడించారు.
కేవలం ఉత్తరాంధ్రే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవాళ ఆడారి ఆనంద్ గారి యొక్క చేరిక కారణంగా భారతీయ జనతా పార్టీలో ఒక నూతన ఉత్సాహం వచ్చింది. ఇవాళ ఒక మంచి రోజు. అలాగే భారతీయ జనతా పార్టీకి అత్యంత ఇష్టమైన నాయకుడు, మా అందరికీ ప్రేరణకర్త, స్ఫూర్తి ప్రదాత, మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతి కూడా. సో ఆ విధంగా ఈ యొక్క సందర్భంలో ఆడారి ఆనంద్ గారి యొక్క రాక ఏ విధంగా అయితే క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనే ఏ విధంగా మాట్లాడుతున్నా, అలాగే ఆనంద్ గారి రాకతో మా ప్రాంతానికి, ముఖ్యంగా ఈస్ట్ గోదావరి జిల్లాకు కూడా పెద్ద ఎత్తున అనేక మంది పార్టీలో చేరే విధంగా ఇది కారణభూతం అవుతుంది.
సాదరంగా సోదరులు ఆనంద్ కుమార్ గారిని, రమా గారిని, వారి సహచర బృందం ప్రతి ఒక్కరిని పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి నా శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తున్నాను. వారి తండ్రి గారితో మా కుటుంబానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం, విశాఖపట్నానికి వెళ్తున్నటువంటి సందర్భంలో వారి తండ్రి గారిని కూడా స్వయంగా నేను చూడటానికి మూడు పర్యాయాలు వారి ఇంటికి వెళ్ళడం జరిగింది. వారి తండ్రి గారితో వారికి ఉన్నటువంటి అనుబంధం, అదే విధంగా ఏ విధంగా వారు పైకి వచ్చారో ఈ విషయాలన్నీ కూడా నాతో ఆ మూడు సందర్భాల్లో కూడా వారు చర్చించారు. ఆ సందర్భంలో వారి కుటుంబానికి మాకు ఉన్నటువంటి అవినాభావ సంబంధ నేపథ్యంలో కూడా ఇది నాకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి విషయం. ఇవాళ ఆనంద్ కుమార్ గారిని పార్టీలోకి ఆహ్వానించారు. కండువా మాత్రమే కాదు, కండువాతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయి అని చెప్పి వారికి నేను సవినయంగా తెలియజేస్తూ పార్టీ సిద్ధాంతం, పార్టీ క్రమశిక్షణని అర్థం చేసుకుంటూ, పార్టీని బలోపేతం చేసుకుంటూ ఈ పార్టీని ఒక మంచి శక్తిగా తీర్చిదిద్దేటువంటి బాధ్యతను కూడా వారు ఆ ప్రాంతంలో చేపట్టవలసినటువంటి అవసరం చాలా ఉంది. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ అంటే ప్రజల మనసులో ఒక సానుకూల స్పందన ఉన్నది. ఎందుకంటే గడిచిన పది సంవత్సరాల కాలంగా దేశానికి ఏ విధంగా భారతీయ జనతా పార్టీ అంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా సుపరిపాలనని దేశానికి అందించిందో ప్రజలందరూ కూడా తరిచి చూశారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గుడ్ గవర్నెన్స్ అని చెప్పుకునే రోజు, అలాగే ఈరోజు వాజ్పేయి గారు జన్మదినం కావడం, ఈరోజు నేను జాయిన్ అవ్వడం నిజంగా నాకు సంతోషంగా ఉంది. మరి బీజేపీ కుటుంబంలోకి నన్ను ఆహ్వానించి ఈరోజు జాయిన్ చేసుకున్నందుకు మరి మోడీ గారిని, అలాగే అమిత్ షా గారిని, అలాగే నడ్డా గారిని మనస్ఫూర్తిగా పెద్దల సమక్షంలో ఈ రోజునాడు మా బోర్డు డైరెక్టర్స్ అవనియండి, లేకపోతే అనేక మంది నాయకులు అవనియండి, ఈరోజు బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి మేడం గారు చెప్పారు, తప్పకుండా పార్టీకి కష్టపడి పనిచేయాలి, పార్టీ సిద్ధాంతాలకి అనుకూలంగా పనిచేయాలన్నారు. తప్పకుండా తప్పకుండా పార్టీకి మేమందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఎన్టీ రామారావు గారి లక్షణాలన్నీ మరి తనలో ఉంచుకున్న ఆయన కుమార్తె అయిన పురంధేశ్వరి గారు, మరి ఆవిడ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే విశాఖ డైరీ అన్నది రైతులది, రైతు కుటుంబాలందరూ కూడా ఆ డైరీ మీద ఆధారపడి ఉంటారు. సో మూడు లక్షల జనాభాతో పాటు మూడు వేల మంది అక్కడ ఉద్యోగస్తులు కూడా ఉన్నారు, కార్మికులు ఉన్నారు. సో వీళ్ళందరి బాధ్యత కూడా మరి మనందరివి కలిపి పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి మరి ఈ సందర్భంగా మేము మాటిస్తున్నాం. ఈ పార్టీ ఏంటంటే అందరు అన్ని పార్టీలు లాంటివి కాదు, సిద్ధాంతాలతో ఉన్న పార్టీ ఇది. సో తప్పకుండా సార్ మా వైపు నుంచి ఎటువంటి పొరపాట్లు లేకుండా అన్నీ తెలుసుకొనే మరి అందరితో అందరినీ కలుపుకొనే మేము ముందుకెళ్తామని చెప్పి మరి మా మాటగా మీకు మాటిస్తున్నాం.